బంగారం నిల్వలు ఎంతగా మన దగ్గర పెరిగితే అంతే వేగంగా మన కరెన్సీ కూడా వాల్యూ పెంచుకోగలుగుతుంది. ఈ కనకం అండ్ కరెన్సీ లింక్ అప్పట్లో అమెరికా చర్యల వల్ల మొదలైంది. మొదటి ప్రపంచ యుద్ధం సమయంలో యూరోపియన్ దేశాలు రెండుగా విడిపోయి కొట్టుకున్నాయి. అప్పటికి బ్రిటన్ ఏకైక సూపర్ పవర్. విపరీతమైన మదంతో చెలరేగిపోయిన తెల్లోళ్ళు ఫస్ట్ వరల్డ్ వార్ దెబ్బకి కళ్ళు తేలేసిర్రు. జర్మనీ లాంటి దేశాల్ని ఎదుర్కోవడానికి బ్రిటన్ నానా దిప్పలు పడ్డది. సంపద కరిగిపోయింది. యువకులు యుద్ధంలో పెద్ద సంఖ్యలో చనిపోయారు. ఆహార పదార్థాలు, యుద్ధ సామాగ్రి కొనుక్కోవాల్సిన పరిస్థితి దాపురించింది. ఫ్రాన్స్ లాంటి ఇతర యూరోపియన్ దేశాలు కూడా సేమ్ సిచ్యువేషన్లో ఉండేవి. ఆ పరిస్థితిని క్యాష్ చేసుకున్నది అమెరికా. నేరుగా ఫస్ట్ వరల్డ్ వార్లో పాల్గొనని యుఎస్, బ్రిటన్ లాంటి దేశాలకు ఎగుమతుల్ని పెంచేసింది. ఆయుధాలే కాదు, ఆహార పదార్థాలు కూడా అమ్ముకుంటూ వచ్చింది. చూస్తుండగానే సంపన్న దేశంగా మారిపోయింది. అమెరికా సముద్రం ఆవల ఉండటంతో దాని వద్దకు పోయి ఏ దేశము దాడి కూడా చేయలేకపోయింది. ఫలితంగా అమెరికా పెద్ద ఎత్తున లాభాలు ఆర్జిస్తూ ప్రపంచపు